Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మా బాబు బర్త్డే వ్లాగ్. సో ఈరోజు అయితే థర్స్డే అనమాట. మార్నింగ్ బాబుని అయితే టెంపుల్కి తీసుకొచ్చాను. ఇదిగోండి, బాబు అయితే పూజ చేస్తున్నాడు. సో ఈ వీడియోలో వచ్చేసి బాబు బర్త్డే సెలబ్రేషన్ ఎలా చేశాను అన్నది ఉంటుంది, చూసేయండి. సో నార్మల్గా బర్త్డే అంటే ఎవరైనా శివుడి దగ్గరికి వెళ్తారు కదా అభిషేకం చేసుకోవడానికి. సో నేనైతే థర్స్డే కాబట్టి బాబా టెంపుల్కి వచ్చాను. అలానే స్కూల్లో రిటర్న్ గిఫ్ట్స్గా పెన్స్ తీసుకున్నాడు అనమాట బాబు, స్కూల్లో ఇస్తానని. ఇదిగోండి, అమ్మాయిలకైతే ఇలా బొమ్మలు వచ్చేవి, అబ్బాయిలకైతే ఇలా ప్లెయిన్గా ఉండే పెన్నులు తీసుకున్నాను. అలానే ఓన్లీ పెన్నులు ఇస్తే ఏం బాగుంటుంది, సో ఫైవ్ స్టార్ చాక్లెట్స్ కూడా తీసుకున్నా. సో ఇప్పుడైతే ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు కదా, ఈవినింగ్ ఫోర్ థర్టీ అవుతుంది. జస్ట్ అలా సింపుల్గా డెకరేట్ చేద్దామని రెడీ అయ్యాను. సో ఇప్పుడైతే డెకరేట్ చేస్తాను. పెద్ద పార్టీ అయినా చిన్న పార్టీ అయినా సెలబ్రేషన్ అన్నది కామన్ కదా, ఇంకా డెకరేషన్ అన్నది కూడా కామనే. సో ఇప్పుడైతే బెలూన్స్ అది కూడాను డెకరేషన్ చేస్తున్నాను. ఇదిగోండి, నేను డెకరేషన్ చేస్తుంటే మా పాప ఫ్రెండ్ అయితే వచ్చాడనమాట. ఆంటీ నేను కూడా బెలూన్స్ ఊదుతాను, నేను డెకరేషన్ చేస్తాను అని చెప్తున్నాడు. నేనేం వద్దు, నేను ఒక్కదాన్నే చేసుకుంటాను, నువ్వు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్తున్నాను. ఇంకా ఇదిగోండి, మొత్తం బెలూన్స్ అన్నీ కూడా ఊదేసి ఇలా మాలలా అయితే కట్టుకున్నాను అనమాట. ఎలా డెకరేట్ చేశాను అన్నది చూపిస్తాను, చూసేయండి. సో ఇలా సింపుల్గా అయితే డెకరేషన్ చేసేసాను. మొత్తం అంతా రెడ్ కలర్ థీమ్లో వెళ్ళాను అనమాట. బర్త్డే లెటర్స్ కానీ, వెనక బ్యాక్గ్రౌండ్ కానీ, బెలూన్స్ కానీ అంతా కూడా రెడ్ కలర్లో వెళ్ళాను. రెడ్ కలర్లో ఎందుకు వెళ్ళాను అన్నది చెప్తాను. ఈలోగా మా పిల్లలు కూడా వచ్చేసారు స్కూల్ నుండి. సో స్నాక్స్ కూడా పిల్లలకైతే రెడీ చేశాను. ఇదిగోండి, సమోసా, ఫ్రూటీ, అలానే మిక్చరు, చాక్లెట్ అయితే ముందుగా ప్లేట్లో పెట్టి సర్ది పెట్టేసుకున్నాను. తర్వాత స్వీట్, కేకు వేస్తాను. ఇంకా ఈవినింగ్ అయితే అన్నీ అరేంజ్ చేసేసుకున్నాను. ఇంకా ఇల్లు కూడా రెడీ చేసేసాను. ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, డెకరేషన్ అయితే ఈ విధంగా చేసాను. ఇంక ఇదిగోండి, మా వాడికి కూడా రెడ్ కలర్ టీ షర్ట్ వేసేసి డ్రెస్ కూడా వేసేసాను అనమాట. సో వాడైతే చూడండి స్టిల్స్ ఇమ్మంటే ఎలా గెంతుతున్నాడో కుంపులాగా. ఇంకా కేక్ కూడా చూసేయండి, అప్పుడు మీకు ఎందుకు రెడ్ కలర్ థీమ్లో చేశాను అన్నది అర్థమైపోతుంది. టెంటెడైన్, ఇప్పుడు అర్థమై ఉంటుంది మీకు ఎందుకు రెడ్ కలర్ థీమ్లో చేశాను అన్నది. జూమ్ చేసి చూపిస్తాను, చూసేయండి. సో చూసారు కదా, కేఎఫ్సి కేక్ థీమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. ఎందుకంటే మా వాడికి కేఎఫ్సి అంటే పిచ్చి అనమాట. కేఎఫ్సి కోసం ప్రాణాలైనా ఇచ్చేస్తాడు. సో అందుకని ఈసారి కేక్ని అయితే కేఎఫ్సీలా డిజైన్ చేయించాను. కేఎఫ్సీలో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, బట్ కేక్ అందరికీ షేర్ చేయడానికి కూడా అవ్వాలి కాబట్టి నేనైతే ఇలా సింపుల్గా డెకరేట్ చేయించాను కేక్ని.
Three, two, one.
Happy birthday to you. Happy birthday.
Happy
Birthday boy.
Nine, twelve, one, two, three, four, five, six, seven, eight, nine, ten. Nine, nine, ten, eleven, twelve. అంత స్లో. స్ప్రే కొట్టేయాలా?
కొట్టి ఇప్పుడు కొట్టు.
నువ్వు టెన్ చెప్పావు.
సెట్ చేయి ఫస్ట్.
ఇప్పుడా?
కేక్ మీద పడకూడదు.
గట్టిగా.
అయ్యో అయ్యో.
సో చూస్తున్నారు కదా పిల్లల హడావిడి. ఇంకా కొంతమంది పిల్లలు అయితే ట్యూషన్ ఇంకా వదలలేదని రాలేదన్నమాట. ఇంకా చిన్న చిన్న పిల్లలందరూ కూడా తొందరగానే వచ్చేసారు, ఇంట్లో ఉన్నారు. సో ఇప్పుడు అర్థమైంది కదా, cake K F C cake red colour కాబట్టి నేను బెలూను, మా వాడు బట్టలు అన్నీ కూడా రెడ్ కలర్లోనే చూసుకున్నాను. అండ్ మామూలుగా ఇప్పుడు జీన్స్ అని అలానే సూట్లు కోట్లు ఇవన్నీ పిల్లలు ఉంచుకోరు కదా, సో వాళ్ళు వేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉండాలని ఇలా నార్మల్ టీ షర్ట్స్ అయితే నేను తీసుకున్నాను. మార్నింగ్ వేసుకునే డ్రెస్ కూడాను ఈజీగా ఉంటుంది, అబ్బాయిలు ఏం వేసుకున్నా అందంగానే ఉంటుంది కాబట్టి ఇంకా ఇలాంటి డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా కేక్ అది అయితే మా వాడు పంచిపెట్టేస్తున్నాడు. ఏదో అలా సింపుల్గా పిల్లలు ఎంజాయ్ చేయాలని. సో ఇప్పుడైతే నేను ఇంకా గులాబ్ జామ్ కూడా పెట్టేస్తున్నాను, అలాగే కట్ చేసిన కేక్ పీసెస్ కూడా పెట్టేస్తున్నాను. ముందు నుండి పెడితే పాకం వచ్చేసి మిక్చర్ అంతా కూడా తడిసిపోతుంది కదా, సో అందుకని ఇప్పుడు పెట్టాను. అలానే మా వాడికి సైకిల్ గిఫ్ట్గా ఇచ్చామన్నమాట. సో ఇది ఇంకా మా బాబుకి బర్త్డే గిఫ్ట్ వచ్చేసి సైకిల్ అనమాట. సో వాడైతే ఇంక ఇప్పుడు సైకిల్ తొక్కి కూడా చూపించేస్తాడంట. ఇంకా బాబుకు మాత్రమే కొంటే పాప ఊరుకుంటుందా చెప్పండి, ఆడపిల్లలు అన్నిటికీ రెడీ అయిపోతారు కదా. తనకు ఆల్రెడీ బర్త్డే గిఫ్ట్స్ అన్నీ అయిపోయాయి, కానీ సైకిల్ కూడా కావాలి అన్నయ్యతో పాటు అని చెప్పింది. ఇంకా తనకు కూడా సైకిల్ తీసుకున్నాం. సో ఇంకా అమ్మాయిలు అంటే పింకే కదా, సో తినైతే పింక్ ఇలా పింక్ కలర్ తీసుకుంది, పింక్ కాదు పీచ్లో తీసుకుందనమాట. సో మా వాడైతే బ్లూ కలర్ సెలెక్ట్ చేసుకున్నాడు. సో చూస్తారు కదండి, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అన్నది కామెంట్ చేయండి. మా అపార్ట్మెంట్ కూడాను బాగుంటుంది అనమాట, ఫుల్ ఫేసెస్గా ఉంటుంది, చక్కగా వాకింగ్ చేసుకోవడానికి కానీ పిల్లలు ఆడుకోవడానికి కానీ బాగుంటుంది. సో ఇంకా వీళ్ళైతే బిల్డింగ్ చుట్టూ ఇలా సైకిలింగ్ రోజు చేసుకుంటున్నారనమాట. ఇంకా అందుకనే పిల్లలందరి దగ్గర సైకిల్ ఉన్నాయని చెప్పి వీళ్ళకి కూడా సైకిల్ తీసేసుకున్నాను. Thank you for watching. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలానే కామెంట్ కూడా చేయట్లేదు. సో ఇప్పుడైతే కామెంట్ లైక్ చేయండి. Thank you for watching.